అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. మనం కృష్ణాష్టమి లోపు కృష్ణుని కథ గురించి చెప్పుకున్నాం కదా నిన్న. ఈరోజు కృష్ణుడి జననం గురించి మీతో తెలియజేస్తున్నాను. భక్తి శ్రద్ధలతో ఈ కథను పూర్తిగా ఆలకించండి. శంఖం, చక్రం, గద మొదలైన ఆయుధాలు ధరించిన నాలుగు చేతులతోనూ, శిరస్సున మణిమయ కిరీటంతోనూ, మెడలో కౌస్తుభమణితోనూ, చేతులకు కేయూరాది భూషణాలతోనూ, వక్షస్థల శ్రీవత్సవం పుట్టుమచ్చలతోనూ, పద్మపత్రాల వంటి నేత్రాలతో వెడల్పుగా విరజిమ్ముతున్నటువంటి ముఖ బింబముతోనూ, పట్టు వస్త్రాలతోనూ సకల జగత్తు సమ్మోహింపజేసేలా నీలిమోహన రూపంలో జన్మించినటువంటి శిశువును చూసి దేవకీ వసుదేవులు దిగ్భ్రాంతి చెందారు. ఆ తేజస్సును తట్టుకోలేక కళ్ళు మూసుకున్నారు. కళ్ళు మూసుకొని నిల్చున్న వసుదేవునికి తనకి జన్మనించింది విష్ణువు అని తెలిసి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. కళ్ళు తెరచి స్నానం చేసి పరిశుద్ధుడయ్యాడు. 10,000 గోవులను బ్రాహ్మణులకు దానం చేస్తానని సంకల్పం చేశాడు కదా. విష్ణుమూర్తికి ప్రణమిల్లాడు. అనేక విధాల స్తోత్రం చేశాడు. అవతారమూర్తిగా తన కడుపున జన్మించిన విష్ణుమూర్తిని చూసి చేతులు జోడించి నమస్కరించి అనేక విధాలా కీర్తించి దేవకి పూర్వజన్మ సుకృతం కారణంగానే భగవంతుణ్ణి తను కనగలిగాను అనుకున్నది. అంతలోనే కంసుని బారి నుండి ఈ బిడ్డను రక్షించుకోవటం ఎలా అనుకున్నది. కన్నీరు పెట్టుకున్నది. కాపాడమని దేవతలందరినీ వేడుకున్నది. దేవకీ వసుదేవుల అంతర్గాలి గ్రహించిన విష్ణుమూర్తి శిశువు రూపంలోనే వారితో, దేవకీ వసుదేవులలారా, గత జన్మలో మీరు పుణ్యాత్ములు. 12,000 దివ్య సంవత్సరములుగా నా గురించి మీరు తపస్సు చేయగా ప్రత్యక్షమై వరం కోరుకోమంటే నాలాంటి కొడుకు కావాలి అని 3 సార్లు అదే కోరిక కోరారు. మీ కోరిక తీర్చేందుకు నేను మీకు పుత్రునిగా 3 సార్లు జన్మించాను. తల్లి దేవకి, తొలి జన్మలో నన్ను ప్రశ్నవి నీ గర్భాన, అప్పుడు ప్రశ్నిగర్భుడుగా జన్మించాను. రెండవ జన్మంలో నువ్వు అతిథివి, అప్పుడు వామనమూర్తిగా నీకు జన్మించాను. ఇది నీకు మూడవ జన్మ. ఇప్పుడు కూడా నీ ముచ్చట తీర్చాను. నా మాట చెల్లించుకున్నాను. ఆనంద బాష్పాలతో ఒకరిని ఒకరు చూసుకున్న దేవకి వసుదేవులు అంతలోనే భయపడుతూ శిశువుని చూశారు. నన్ను కంసుడు చంపేస్తాడు, సంహరిస్తాడు, మీరు భయపడనక్కర్లేదు. నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. శ్రీ మహావిష్ణువు. ఆ మాటకి దేవకి వసుదేవులిద్దరూ మొహద బాగా ఆనందించారు. వాసుదేవా, నువ్విప్పుడు ఏం పని చేయాలి? ఆజ్ఞ. చేతులు జోడించి నమస్కరించాడు వసుదేవుడు. నా దివ్య స్వరూపాన్ని ఉపసంహరిస్తున్నాను. ఇక మీదట సాధారణ శిశువులా ఉంటాను. నన్ను ఇక్కడి నుంచి రేపల్లెకు చేర్చు. అక్కడ నందుని భార్య యశోద ప్రసవించి ఉన్నది. నన్ను అక్కడ యశోద పక్కన పడుకోబెట్టి ఆమె కూతురుగా పుట్టిన యోగమాయను ఇక్కడకు తీసుకొనిరా. కావలిగా భటులు ఉన్నారని ఇదెలా సాధ్యమని భయపడనక్కర్లేదు. నా మహిమ కారణంగా నీకు ఎలాంటి ఆటంకమూ కలగదు. అన్నీ అనుకూలిస్తాయి. వెళ్ళిరా అన్న విష్ణుమూర్తి తన దివ్య స్వరూపాన్ని ఉపసంహరించి సామాన్య శిశువు అయిపోయాడు. సామాన్య శిశువుగా మారిన శ్రీహరిని దేవకి వసుదేవులు చూసే చాలా ఆనందించి ఒకరినొకరు చూసుకుని పొంగిపోతూ శిశువును రేపల్లెకు చేర్చేందుకు సిద్ధమయ్యాడు వసుదేవుడు. అప్పుడు ఎన్నో విచిత్రాలు, కళ్లకు చేతులకు వేసిన సంకెళ్ళు ఊడిపోవటంతో వసుదేవుడు శిశువును చేతుల్లోకి తీసుకున్నాడు. ఒక బుట్టలో జాగ్రత్తగా పెట్టుకొని ఆ బుట్టను నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. అంతస్తున నిలిచిన కారాగారం తలుపులు ఎంతో ఎవరో బలంగా లాగినట్లుగా తెరుచుకోగా ధైర్యంగా ముందడుగు వేశాడు వసుదేవుడు. కావలి వాళ్ళంతా పెనునిద్రలో ఒళ్ళు తెలియకుండా ఒకరి మీద ఒకరు పడుకుని నిద్రపోతున్నారు. నగరమంతా అదే తీరులో అంతే గాఢ నిద్రలో ఉన్నారు. ఎక్కడా ఎలాంటి అలజడి లేకుండా నిశ్శబ్దంగా ఉండగా వసుదేవుడు నిరుపాయంగా నగరాన్ని దాటాడు. మధురా నగరానికి రేపల్లెకి మధ్య యమునా నది ప్రవహిస్తున్నది. తీరాన నిల్చొని ఈ నదిని దాటడం ఎలా అనుకున్న వసుదేవుడు ఆందోళన చెందాడు. అంతలో కుండపోతగా వర్షం ప్రారంభమైంది. భగవంతుడా అంటూ బెంబేలెత్తిపడ్డాడు. వసుదేవుడు మనసులో శ్రీహరిని ధ్యానించాడు. అంతనలా ధ్యానించనంతనే యమునా నది రెండుగా చీలిపోయి త్రోవ చూపించబడింది.
వసుదేవుడు నదిలో నుంచి నడుస్తూ వెళ్తుంటే శిశువు వర్షానికి తడిసిపోకుండా ఆదిశేషుడు తన పడగలతో గొడుగు పట్టాడు. వసుదేవుడు కాసేపటికి యమునా నదిని దాటి గోకులంలోకి ప్రవేశించాడు. అక్కడ కూడా అతన్ని ఎవ్వరూ గమనించలేరు. గోకులమంతా ఆదమర్చి నిద్రిస్తోంది. నందుని ఇంటిలోకి ప్రవేశించాడు వసుదేవుడు. అతను ఆ ఇంటిలోని ప్రవేశిస్తుంటే ద్వారాలు వాటంతట అవే తెరుచుకొనగా యశోద పురిటంటిని సమర్పించాడు వసుదేవుడు. యశోద గాఢ నిద్రలో ఉంది. ఆమె పక్కన ఆ రోజే పుట్టిన ఆడ శిశువు ఉంది. బుట్టలోని తన శిశువును యశోద పక్కలో పడుకోబెట్టాడు. ఆమె పక్కలో ఉన్న ఆడ శిశువుని బుట్టలో పెట్టుకొని తిరుగు ప్రయాణం అయ్యి యమునా నదిని దాటి మధురా నగరానికి చేరుకొని కారాగారంలోకి ప్రవేశించి యశోద కుమార్తెను దేవకి పక్కలో పడుకోబెట్టి చేతులు జోడించి శ్రీహరికి నమస్కరించాడు. అంతే, అతని కాళ్ళకి చేతలకి ఎప్పటిలాగానే సంకెళ్ళు బిగుసుకున్నాయి. కారాగారం తలుపులు తెరుచుకున్నాయి, యథాప్రకారం మూసుకుపోయాయి. ఇక్కడ దేవకికి కుమారుడు జన్మించాడు. కానీ అక్కడ గోకులంలో యశోదకు కుమార్తె జన్మించింది కానీ ఎవ్వరికీ తెలియదు. రేపల్లెలో యశోదకు మెలకువ వచ్చి పక్కలో ఉన్న బాలుణ్ణి చూసి మగపిల్లాడు కలిగినందుకు ఆనందించింది. బాలుని దగ్గరగా తీసుకొని ఇక్కడ కారాగారంలో దేవకి పక్కలో ఉన్న ఆడపిల్ల ఒక్కసారిగా ఏడుపు అందుకుంది. ఆ ఏడుపుకు కావలి వాళ్ళంతా మేల్కొని పరుగున వెళ్ళి కంసుణ్ణి సమీపించి దేవకికి ప్రసవం జరిగిందని తెలిపారు. ఆ వార్త కోసమే ఎదురు చూస్తున్న కంసుడు దేవకి అష్టమ గర్భం అతనికి మృత్యుముఖం. ఆ గర్భంలో జన్మించిన శిశువు జీవించకూడదు, చనిపోవాలి కదా, కాదు చంపేయాలి అనుకున్నాడు కంసుడు. ఒక్క ఉడుగున లేచాడు. నిద్రమత్తులో తూలిపోతూ భయాందోళనతో ఊగిపోతూ దేవకి వసుదేవులనున్న కారాగర్భానికి చేరుకున్నాడు. దేవకి పక్కలో ఉన్న శిశువుని ఎర్రబారిన కళ్ళతో చూశాడు. ఆ చూపునకు భయపడిన దేవకి అన్నా అని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతూ, అన్నా, ఇది ఆడబిడ్డ, మగబిడ్డ కాదు. నీ ప్రాణభయాన్ని కలిగించేది మగబిడ్డ, ఆడబిడ్డ కాదు. అందుకని ఈ బిడ్డను దయచేసి చంపకు. 7 బిడ్డల్ని చంపావు కదా, నేను అడ్డుపడలేదు. ఇది 8వ బిడ్డ, ఆడబిడ్డ. దీనివల్ల నీకు ఎలాంటి ప్రమాదము రాదు, ఉండదు. కనికరించి వదిలేయి. కంసుడు మరింత ఎర్రబారిన కళ్ళతో చూశాడు. ఆ బిడ్డని భయపడి దేవకి బిడ్డని గుండెలకు హత్తుకుని దూరంగా తొలగిపోసాగాడు. ఒక్క అడుగు వెనక్కి వేసిందో లేదో జుట్టు పట్టుకొని నిలిపాడు. పసిబిడ్డ అని చూడలేదు, ఆడపిల్లని అని జాలిపడలేదు. తల్లి నుంచి గుంజుకున్నాడు ఆ పిల్లని. రెండు కాళ్ళు పట్టుకొని గిరా గిరా తిప్పి తర్వాత అక్కడ బండ మీదకి విసిరికొట్టాడు. ఆ దెబ్బకి తల పగిలి పిల్ల చనిపోయింది. కానీ జరిగేదెలా మారేదెలా జరిగిందంటే బిడ్డ ఆకాశానికి ఎగిసింది. చూస్తూ ఉండగానే మాయాదేవి రూపంలో ప్రత్యక్షమైంది. ఆమెకు 8 మంది 8 చేతులు ఉన్నాయి. శంఖం, చక్రం, గద, శూలం, ఖడ్గం మొదలైన ఆయుధాలన్నీ ధరించి ఉన్నదామె. దేవతలంతా చుట్టూ చేరి ఆమెను ప్రార్థిస్తున్నారు. ఆ విష్ణుమాయ కంసునితో గర్జనగా హెచ్చరిస్తూ, కంస, నన్ను వధించడం నీ తరం కాదు. నిన్ను వధించేవాడు మాత్రం పుట్టి పెరుగుతున్నాడు. అతని చేతుల్లో నీకు చావు తప్పదు. కత్తి ఝూలిపిస్తూ క్రూరంగా చూశాడు కంసుడు. అదృశ్యమైంది విష్ణుమాయ. విష్ణుమాయ మాటలకు ఆనాడు ఆకాశవాణి చెప్పిన మాటలకు పొంతన లేకపోవటంతో అంతా అబద్ధం అనుకున్నాడు కంసుడు. అన్యాయంగా దేవకీ వసుదేవుల్ని హింసించాలనుకుని తప్పు చేశానని వారిని బంధ విముక్తుల్ని చేశాడు. ఆకాశవాణి మాటలు నమ్మి, మీకు చేయరాని అవకాశం ఇస్తున్నాను, మిమ్మల్ని బంధించి మీ బిడ్డల్ని హతమార్చాను, తప్పు చేశాను, నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. కంసుడు రాచమర్యాదలు పొందుతూ హాయిగా ఉండండి, వెళ్ళి హాయిగా ఉండండి అని అభయమిచ్చాడు. ఇంకా దీని కంటిన్యూషన్ ఉందండి. రేపు కృష్ణాష్టమి రోజు పూర్తిగా మీతో వివరిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.